హలో మిత్రమా, ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న కేక్ జస్ట్ బేక్లో చేయించాం. మా పిల్లలు ముగ్గురిది బర్త్డే అని చెప్పేసి ఇలా కేక్ అయితే కస్టమైజేషన్ చేయించాం అనమాట. జస్ట్ బేక్ అయితే వచ్చేసాము. యాక్చువల్గా మా పిల్లల బర్త్డే నిన్న అయిపోయిందనమాట. ఇది దాని ముందు రోజు వీడియో. ఇలా ఆర్డర్ చేయడానికి అయితే వచ్చాము. జస్ట్ బేక్ వాళ్ళు నిజంగా చాలా పర్ఫెక్ట్గా చేపిస్తారు, చాలా బాగుంటుంది. టేస్ట్లో కూడా నో కాంప్రమైజ్, మనం ఏది అడిగితే అది చాలా బాగా చేయిస్తారు. యాక్చువల్గా ప్రతి ఒక్కరు ఏమన్నారంటే మీకు ఖర్చు అంతా మిగిలిపోద్ది కదా ముగ్గురిది ఒకేసారి బర్త్డే రావడం వల్ల అంటున్నారు. వాళ్ళకి ఏం తెలుసు అండి అసలు నిజంగా, అసలు ఎలా అయినా సరే అంత టక్కున మాట అయితే నాకు అర్థం కాదు. కానీ ముగ్గురిది బర్త్డే ఒకేసారి వస్తే ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుందండి మాకు. ఇంకా మేము మేమేమి కాంప్రమైజ్ అవ్వము. ముగ్గురిది ఒకేసారి బర్త్డే వస్తుందని చెప్పేసి కొంచెం గ్రాండ్గానే ప్లాన్ చేస్తాం. గ్రాండ్ అంటే కేక్ మాత్రం అసలు కాంప్రమైజ్ అవ్వము అనమాట. పెద్ద కేకే తీసుకుంటాము. ఇది చూసారు కదా మీరు కేక్ ఇందాక చాలా బాగుండింది అనమాట. ఇక్కడ రేట్స్ కూడా చూడండి, చాలా రీజనబుల్గానే ఉంటుంది జస్ట్ బేక్లో. ఆ కేక్ వచ్చేసి సిక్స్ కేజీస్ అండి. మీరే చెప్పండి బర్డెన్ ఎక్కువైందా తక్కువైందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.